Hello అండి, welcome to Deepika's Home Kitchen. ఈ వీడియోలో మనము గ్రీన్ చికెన్ టిక్కా కబాబ్ ఎలా చేయాలో చూద్దామండి. రెస్టారెంట్లో మనం స్టార్టర్ లాగా తినే ఈ రెసిపీని సింపుల్గా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేయొచ్చండి. సేమ్ రెస్టారెంట్ రేంజ్ టేస్ట్ వస్తుంది. chicken అద్భుతమైన ఫ్లేవర్స్తో చాలా టేస్టీగా, జ్యూసీగా చాలా బాగుంటుందండి. మరి రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా ఒక మిక్సీ జార్లోకి
గుప్పడంత కొత్తిమీర, ఇష్టమైన వాళ్ళు పుదీనా కూడా యాడ్ చేయొచ్చండి. 3 పచ్చిమిరపకాయలు, 6 నుంచి 7 వెల్లుల్లిపాయలు, అల్లం 1 ఇంచ్ అంతా తీసుకొని కొంచెమే నీళ్ళు యాడ్ చేసి థిక్గా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇది అరకిలో బోన్లెస్ chicken. దీంట్లోకి పెరుగు నీరంతా వంచేయాలండి. ఒక గుడ్డలో వేసి వంచినట్లయితే పెరుగు చిక్కగా అవుతుంది. దాన్ని 100 గ్రాములు తీసుకోవాలి. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్, మిరియాల పొడుము హాఫ్ స్పూన్, రుచికి సరిపడా ఉప్పు, కసూరి మేతి 1 స్పూన్ అండి, అది ఎండబెట్టిన మెంతాకు, పసుపు పావు స్పూను, నిమ్మరసం 3-4 స్పూన్లు, 1 స్పూన్ గరం మసాలా, అర స్పూను జీలకర్ర పొడుము. వీటన్నిటిని వేసి బాగా కలుపుకోవాలండి. మసాలాలన్నీ ముక్కకు పట్టే వరకు చేత్తో పెరుగు అంతా లమ్స్ లేకుండా, అంటే కుదుపులుగా లేకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. దీంట్లోకి 2-3 స్పూన్ల నూనె వేసి కలిపి ఒక 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో ఉంచి మ్యారినేట్ చేసుకోవాలండి. చూసారుగా, థిక్గా ఉండాలండి, అస్సలు నీరు ఎక్కువగా ఉండకూడదు. 2 గంటల మ్యారినేషన్ తర్వాత 2 నుప్పురవ్వలు తీసుకొని దాంట్లోకి హాఫ్ స్పూన్ నెయ్యి వేసి ఆ పొగ అంతా ముక్కలకు పట్టేటట్టు ఒక 15 నిమిషాల పాటు పక్కన ఉంచాలండి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకొని నెయ్యి ఫ్లేవర్ చక్కగా పడుతుందండి. దాన్ని షాలో ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ తీసుకోవసరం లేదు. మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక 6 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత మసాలా మాడకుండా ఉండాలంటే మూత పెట్టి ఒక 5-6 నిమిషాలు ఉడకనివ్వాలండి. ముక్క కూడా చక్కగా ఉడుకుతుంది. లాస్ట్లో మూత తీసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు షాలో ఫ్రై చేసినట్లయితే ఎంతో టేస్టీగా ఉండే green chicken tikka kebab ready అయిపోతుంది. మనం రెస్టారెంట్లో, హోటల్స్లో తిన్న టేస్ట్ కంటే చాలా రుచిగా ఉంటుందండి. మనం హైజెనిక్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం వల్ల టేస్ట్ ఏంటి, ఫ్లేవర్స్ ఏంటి, టెక్స్చర్ అన్నీ చాలా బాగుంటాయి. పీస్ కూడా చాలా జ్యూసీగా ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching.